ఇది చిన్నకాకా నుంచి గొల్లపూడి దాకా వెళ్ళే నేషనల్ హైవే. 6 రోడ్లు ఉంటుంది, విశాలమైన రోడ్లు. ఇటేపు అంతా రెడీ చేస్తున్నారు చూడండి. ఇంకా రోడ్లు అవ్వలేదు, దాదాపు ఒక 6 నెలలు పట్టుతుందని చెప్తున్నారు. అంటే చిన్నకాకాని, నిడమర్రు, తర్వాత నవులూరు, వెంకటపాలెం, మందడం ఇలా వెళ్తూ ఉంటుంది అనమాట. అంటే రాజధాని కలుపుకుంటూ వెళ్ళి గొల్లపూడి దాకా వెళ్ళిపోయింది, కృష్ణా బ్యారేజ్ మీదుగా వెళ్ళుద్ది అనమాట. ఈ వంతెన కట్టాలంటే దాదాపు ఒక 6 నెలలు పట్టుద్దని చెప్తున్నారు. పనులు వేగవంతం చేశారు చూడండి. ఇదంతా ఇప్పుడిప్పుడే పనులు వేగవంతం చేశారు. మొన్నదా మందకొడిగా ఉంది, స్పీడ్ పెంచారు. కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం పనుల్ని స్పీడ్గా పెంచారని చెప్తున్నారు. ఇక్కడ ఏదైనా ఒక 6 నెలల్లో ఇక్కడ క్లియర్ అవుద్దని చెప్తున్నారు. ఆ బ్రిడ్జి కడితే ఒక 6 నెలలు పట్టుద్ది అంటున్నారు. వెంకటపాలెం ఏరియా ఇది. చిన్నకాక నుండి గొల్లపూడి వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఫ్లైఓవర్ అక్కడ కడుతున్నారు. వెంకటపాలెం మొత్తం రైతులు, అరటి తోటలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఈ రోడ్డు మార్చి ఇటుగా ఇచ్చారు. వెంకటపాలెం ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు ఇది. ఇది కడుతున్నారు కాబట్టి పక్కగా మార్చారు. మొత్తం అంతా రైతులు, రాజధాని రైతులు. amaravati ఏరియాలో వెంకటపాలెం మనం చూస్తున్నాం. పనులు వేగవంతం చేశారు చూడండి. ఈ విధంగా చూడండి, చాలా పకడ్బందీగా చేస్తున్నారు రోడ్లు. ఆ వెళ్ళే బస్సులు వెంకటపాలెం నుంచి మన మందడం వెళ్ళిపోతాయి. లైను మందడం వెళ్ళే రోడ్డు అది. బస్సులు వెళ్తున్నాయి చూసారా, ఈ మందడం వెళ్తాయి. ఈ బస్సు కూడా వెంకటపాలెం నుంచి రాజధాని amaravati వెళ్ళిపోయింది బస్సు. వెంకటపాలెం నుంచి amaravati వెళ్ళిపోయింది డైరెక్ట్గా. ఇటు నుంచి ఇటు తిరిగితే రాజధానిలో ఈ ఏరియా సెంటర్ పాయింట్ కాబట్టి మందడం వెళ్ళటానికి కానీ, ఇటు వెళ్ళటానికి విజయవాడ వెళ్ళటానికి కానీ సెంటర్ పాయింట్ కాబట్టి ఇక్కడ కూడా రోడ్డు విశాలం చేసి చేస్తున్నారు. ఏదైనా సరే పనులు వేగవంతం చేయడం వల్ల ఏరియాలో భవిష్యత్తులో డెవలప్ అవుద్దని చెప్తున్నారు. రాజధానిలో కేంద్ర బిందువుగా ఉండ మందడం పక్కనే వెంకటపాలెంలో చూస్తున్నారు. విశాలమైన రోడ్లు ఉండటం వల్ల ఏంటంటే మనకు అభివృద్ధి చెందుతాం. ఎక్కువ రవాణా సదుపాయాలు ఉన్నప్పుడే మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. రోడ్లు విశాలం అయితేనే. రోడ్లు విశాలం లేనప్పుడు ఇబ్బంది పడతాం కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రోడ్లను చేస్తున్నారు చూడండి. ఇవన్నీ 6 రోడ్లు, అటు 3 ఇటు 3 వస్తూ ఉంటాయి. 6 రోడ్లు కూడా చూడండి, మెటీరియల్ తీసుకుని వస్తుంది లారీ అక్కడ దాకా అనమాట. మొత్తం కలపాలి. కలపాలంటే దాదాపుగా 6 నెలలు పట్టొచ్చని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. వెంకటపాలెం సెంటర్లో ఉన్నాం, amaravati రాజధాని వెంకటపాలెం ఏరియా ఇది. చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. మొత్తం నిర్మాణం జరిగితే కానీ దీని గురించి మనకు సరైన అవగాహన ఉంటుందన్నమాట. వేగవంతంగా చేస్తున్నారు. ఈ రోడ్డుని రెడీ చేస్తున్నారు చూడండి. ఇది రెడీ చేస్తున్నారు. ఇది కూడా 2-3 రోజుల్లో ఇక్కడ సిమెంట్ రోడ్డు వేసేస్తారని చెప్తున్నారు. మొత్తం క్లియర్ చేశారు. నేషనల్ హైవే కలుపుతున్నారు కాబట్టి నేషనల్ హైవే నిబంధనల ప్రకారం రోడ్డు విశాలంగా ఉండటం వల్ల ఈ గ్రామం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ప్రత్యేకంగా amaravatiలో ఉంది కాబట్టి దీనికి ఇంత డిమాండ్ ఉందన్నమాట. ఇక్కడ ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాం కాబట్టి, గొల్లపూడి దాకా డైరెక్ట్గా వెళ్ళిపోతాం కాబట్టి నిర్మాణాలు వేగవంతం చేశారు. చూద్దాం రండి. మొత్తం రోడ్డు వెంకటపాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇటు కరకట్ట మీదుగా ఊళ్ళోకి వెళ్ళే ఇదనమాట. ఇది సీడ్ యాక్సిస్ రోడ్డుకి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట ఈ రోడ్డు. పనులు వేగవంతం చేశారు చూడండి. అంటే 4 రోడ్లు వస్తాయి, తర్వాత సర్వీస్ రోడ్డు చివరి వచ్చుద్దని చెప్తున్నారు. Service road, drainage, water system వెళ్ళటానికి ఇట్లా వెళ్ళటానికి 3, రావడానికి 3, 6 రోడ్లు సెంటర్గా చేస్తారని చెప్తున్నారు. సర్వీస్ రోడ్లు ఉండటం వల్ల కూడా మంచి ఉపయోగం ఉంటుందని చెప్తున్నారు. విశాలమైన రోడ్లు ఉన్నప్పుడు ఈ ఏరియా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో వెంకటపాలెం ఉంది కాబట్టి amaravati develop అయితే వెంకటపాలెం కూడా డెవలప్ అవుద్దని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏదైనా సరే ఒక 6 నెలల్లో దీని గురించి స్పష్టత వచ్చిందని చెప్తున్నారు. మొత్తం వేస్తే కానీ సమగ్ర స్వరూపం మనకు తెలుస్తుందని ఆలోచిద్దాం. చూడండి, ఇది వెంకటపాలెం. మీరు చూడండి.